నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. మీరు ఎప్పుడైనా ఒట్టి తునకల కూర తినుంటే ఒట్టి తునకలు అంటే ఏంటియో కామెంట్ చేయండి.
మీరు
మా పిన్ని వాళ్ళు మేకపోతును కోస్తే మాకైతే ఒట్టి తునకలు పెట్టిండ్రు.
మా
నేను ఈ రోజు హైదరాబాద్ పోతున్నా, మా అమ్మ నా కోసం ఒట్టి తునకలు కూర చేస్తుంది.
మా ఫస్ట్ నీళ్ళ ఎత్తుకో ఒక ఒక ఆ
ఫస్ట్ మా పిన్ని వాళ్ళు పెట్టిన ఒట్టి తునకలు నీళ్ళలో అరగంట నానబెట్టుకొని ఎత్తుకొని కుక్కర్ లో వేసి రెండు నీళ్లు, పసుపు, ఉప్పు వేసి ఒకసారి కలబెట్టి కుక్కర్ మూత పెట్టి ఆ కుక్కర్ లో బాగా ఉడికి నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఆ కుక్కర్ మూతను జాగ్రత్తగా తీసి దాంట్లో ఉండే నీళ్ళన్ని వంచేసి మళ్ళీ మంచి నీళ్లు పోసి శుద్ధంగా కడిగి పక్కన పెట్టుకొని ఆ తర్వాత కట్టిపోయి మీద కూర దబర పెట్టి ఒక రొంతు నూనె, తిరగమాత గింజలు, ఎర్రగడ్డ, టమోటా వేసి వేయించుకొని అవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా కుక్కర్ లో ఉడకబెట్టుకుని ఒట్టి తునకలేసి అంటే పసుపు, కారం, ఉప్పేసి ఆ ముక్కలకి మసాలా పట్టేదాకా కలబెట్టి నీళ్లు పోసి ఆ కుండ పైన మూత పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఇంట్లో దంచుకున్న ధనియాల పొడి వేసుకొని దింపుకుంటే మేము ఎంతో ఇష్టంగా తినే ఒట్టి తునకల కూర అయితే రెడీ అయిపోతుంది.
ఆ దాంట్లో మళ్ళీ ఒక ముందుగా అంటే ఒక ఇంట్లో మేము
మా అమ్మ చేసిన ఒట్టి తునకల కూర చూడండి గుజ్జు గుజ్జుగా ఎట్టొచ్చిందో.
మా
మీకు కూడా ఫ్రెష్ drymutton కావాలంటే స్క్రీన్ పైన ఉండే నా నెంబర్ కి వాట్సాప్ లో మెసేజ్ చేయండి.
మీకు స్క్రీన్ ఫ్రెష్
ఫ్రెష్ drymutton మీ ఇంటికి అయితే డెలివరీ చేస్తాను.
ఇంకా
లేట్ లేకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఆ కూరను అన్నంలో వేసుకొని ఆ ముక్కలు కుండే పులుసుని అన్నంలో కలుపుకొని ఆ ముద్దలో ఒట్టి తునక ముక్క పెట్టుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే అబ్బబ్బబ్బబ్బ నీ పాసుగుల కమ్మ కమ్మంగా రచ్చ లేపింది.
ఆ ఆ ఒక్కొక్క.